అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచూ ఉండగా. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి 30, 60, 100 అంతలు 1000 అంతలుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. మధ్యాహ్న కాల సమయ ప్రార్థన అనేసరికి, 3 గంటల ప్రార్థన అనేసరికి ఖచ్చితంగా గుర్తొచ్చేటువంటిది ఏంటంటే పేతురు యోహాన్లు. సో అందులో మొట్టమొదటి గుర్తొచ్చే వ్యక్తి ఎవరంటే పేతురు గారు అనమాట. సరే, ఈరోజు మనం కొన్ని రోజులు పేతురు గారి గురించి కొన్ని విషయాలు, చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుంటూ ముందుకెళ్ళిపోదాం. చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పరచుకున్నటువంటి 12 మంది శిష్యుల్లో పేతురు గారు మొదటి వరుసలో ఉంటాడనమాట. ఆయన పెద్దోడు, సంఘ పెద్ద. ఆ పేతురు నీ బండ మీద నేను సంఘాన్ని కడతానన్నాడు కదా. సో ఆయన మొట్టమొదటి వరుసలో ఉండేటువంటి వాడు పేతురు గారు, అన్నింటిలో ముందుంటాడనమాట. యోహాను కుమారుడైనటువంటి సీమోను, నీవు కేఫా అనబడదు అని చెప్పిను. మన యోహాను సువార్త 1:42 మీరు చూడొచ్చు. అక్కడ కేఫా అనేటువంటి మాటకి రాయి అని అర్థం. ఈ యొక్క పేరుకు మనకి ఆరాము, ప్రియులు గమనించాలి, ఆరాము భాషలో కేఫాని, గ్రీకు భాషలో పెట్రాస్ అని చెప్పి అంటారనమాట. రాసుకుంటే మంచిది. ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి మీకు రేపన్న రోజున మీ పిల్లలకి చెప్పటకన్నా, రేపు ఎక్కడన్నా దేవుడు అవకాశం ఇచ్చి మీకు వాక్యం చెప్పాలని చెప్పినా కూడా ఇవన్నీ రాసుకుంటే మరి చాలా బాగుంటాయి. అరమిక్ భాషలో, ఆరాం భాషలో కేఫా అంటారు, గ్రీకు భాషలోనేమో పెట్రాస్ అంటారు అనమాట. సరే, ఇక్కడ కేఫా అన్నా పెట్రాస్ అన్నా రాయి అన్నా మరి ఒకటే అర్థం అనమాట. కేఫా అన్న పెట్రాస్ అన్న కూడా రాయి అనేటువంటి అర్థం వస్తుంది అనమాట. ఇక్కడ సీమోను అనగా ఆలకించేవాడు లేక వినేటువంటి వాడు. హల్లెలూయా. ఇప్పుడు మీరంతా ఎవరో సీమోను అంటే మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆలకిస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. కాబట్టి సీమోను అనేటువంటి పేరుకు అర్థం ఏంటని మనం చూసినట్లయితే ఆలకించువాడు లేక వినువాడు అని చెప్పి అర్థం అనమాట. చాలా జాగ్రత్తగా వినాలి మీరంతా కూడా. పేతురు ఈ గలిలయలో ఉన్నటువంటి బెత్సయిదావాడు. ఆయన వృత్తికి జాలరి, అంటే చేపలు పట్టేటువంటి వాడు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారు నేను మిమ్మల్ని చేపలు కాదు బాబు, మనుషులు పట్టే జాలరులుగా చేస్తానని చెప్పి మరి పేతురును వాళ్ళ అన్న అయినటువంటి, వాళ్ళ బ్రదర్ అయినటువంటి ఆంద్రేయ గారిని స్వయంగా పిలిచాడు దేవుడు దగ్గరికి వెళ్ళి స్వయంగా. మరి మానవ రూపంలో యేసుప్రభువారు ఇక్కడ ఉన్నప్పుడు స్వయంగా పిలిచాడు అనమాట. సరే, ఎందుకని పేతురుని దేవుడు ఇలా వాడుకున్నాడు, ఎందుకు పేతురు సంఘ పెద్ద అయ్యాడు, ఎందుకని పేతురు అసలు ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన స్వభావం ఏంటని మనం తెలుసుకుందాం. పేతురు గారి యొక్క స్వభావము దూకుడు స్వభావం, చంచల మనసు, స్థిరమైన మనసు కాదు, చాలా ఆతృత ఎక్కువ, నేనే ముందుండాలి అనేటువంటి తపన, గబుక్కుని నోరు జారిపోతాడు. ఎవరో మాట్లాడుతున్నారు, బ్రదర్ నాకు చాలా కోపం ఎక్కువ, నేను అస్సలు తట్టుకోలేను అన్నారు. చూడండి దేవుడు ఎలాంటి వాడుకుంటాడు. చాలా గబుక్కుని నోరు జారిపోయేటువంటి మనిషి, అటువంటి గుణం కలిగినటువంటి వాడే పేతురుది అనమాట. కాబట్టి ఇన్ని చెడు లక్షణాలు ఉన్నాయి, ఇన్ని తొందరపాటు లక్షణాలు ఉన్నాయి, ఇవన్నీ చూస్తాం మనం, ఇక్కడితో ఆగిపోతాం. అదే మనిషిలో ఉన్నటువంటి ప్రాబ్లం అనమాట. ఇక్కడ ఇన్ని లక్షణాలు ఉన్నప్పటికీ పేతురు గారిలో ఉన్నటువంటిది ఏంటంటే యథార్థ హృదయము, కపటం లేనటువంటి మనసు. ఇది దేవుడికి నచ్చింది. అంతేగాని దూకుడు స్వభావం, సంచల మనసు, ఆతృత ఎక్కువ, తొందరపాటు ఎక్కువ, గబుకు నోరు జారిపోతాడు, ఇవన్నీ ఏం పట్టించుకోలేదంటండి. యథార్థ హృదయం ఉన్నదంట, యథార్థమైనటువంటి హృదయం ఉన్నదంట ఆయనకి, కపటం లేనటువంటి మనసు ఉన్నదంట. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్ను నన్ను వాడుకోవాలంటే యథార్థత, కపటం లేని మనసు చాలా ముఖ్యం. వీటిని బట్టి యేసుక్రీస్తు ప్రభువారి చేత మెచ్చుకొనబడ్డాడు, గద్దించబడ్డాడు. చూసారా, ఆ ఏం పట్టించుకోలేదు. అబద్ధాలు ఆడేసావు నువ్వు, అబద్ధాలు కోరు, తొందరపాటు ఎక్కువ అని ఏమీ మాట్లాడలేదు దేవుడు. ఏమన్నాడు తెలుసా? మెచ్చుకున్నాడంట. నీది యథార్థ హృదయమయ్యా, నీ మనస్సు కపటం లేదయ్యా అని మెచ్చుకున్నాడు, గద్దించాడు కూడాను. మరి దేవుడు ఎలా సేవకు పిలిచాడంటే మత్తయి సువార్త 4:19-20 చదువుకున్నట్లయితే, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టేటువంటి జాలలుగా చేస్తాను అని చెప్పి వాళ్ళతో చెప్పాడు. వెంటనే వాళ్ళు ఏం చేశారు? వెంటనే ఇది గమనించాలి. చాలామందికి చెప్తూ ఉంటుంటాం, అమ్మా అన్న నాది సమస్య, నా భర్తకి నాకు ఇలాగున్నది, లేకపోతే మా ఇరుగు పొరుగు వారు ఇలాగా, నా ఉద్యోగంలో అలాగా, లేకపోతే నా జాబ్లో ఇలాగా, ఇన్ని చెప్తారు కదా. సరే అమ్మా 3:30 ప్రేయర్కి రండి అంటే వస్తారా? అన్న కొంచెం 4 రోజులు ఆగి వస్తాను, లేకపోతే ఇది సమస్య అది సమస్య అని చెప్తుంటుంటారు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ మత్తయి 4:19-20 మీరు చదువుకోండి. నా వెంబడి నేను మిమ్మల్ని మనుషులు బట్టి జాలలుగా చేస్తాను అని చెప్పి వారితో చెప్పాడు. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. వెంటనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త 5:4-5 వచనాలు మీరు చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరి నీవు దోణిని లోతుకును నడిపించు, చేపలు పట్టడానికి నీ వలలు వేయుడి అని చెప్పి సీమోనుతో చెప్పాడు. ఏలినవాడా, నేను రాత్రంతా కష్టపడ్డానయ్యా, ప్రయాసపడ్డానయ్యా, మాకేమీ దొరకలేదయ్యా, కానీ నీ మాట చెప్పి నేను వల వేస్తానయ్యా అని చెప్పి దేవుడితో చెప్పాడు. వాళ్ళు వలలు వేశారు, విస్తారమైన చేపలు పట్టారు. సీమోను పేతురు గారు అది చూసినప్పుడు యేసు ప్రభు ఎదుట మోకాళ్ళ మీద పడి సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడిని అని చెప్పి పశ్చాత్తాపము, మారు మనసు పొందాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త 6:12-13 మీరు చదువుకున్నట్లయితే దేవుడు అపోస్తులైన పౌలు గారిని, పేతురు గారిని, సాధారణ పేతురు, చేపలు పట్టే పేతురుని అపోస్తులుడిగా ఏర్పరచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు 12 మంది శిష్యులను ఏర్పరచుకునటానికి ముందేం చేశాడు తెలుసా? రాత్రంతా కూడా ప్రార్థించాడు. తండ్రి యొక్క చిత్తాన్ని తెలుసుకున్నాడు. ఎవరెవరిని వెంబడించాలి, ఎవరెవరిని మరి శిష్యులుగా చేసుకోవాలని చెప్పి ప్రభు దగ్గర కనిపెట్టాడు. నాకు ఒక ఆయన పాస్టర్ గారు ప్రార్థన చేసి ఫోన్ చేసి, బ్రదర్ నేను 12 మందిని ఏర్పాటు చేసుకున్నాను, ఇలాగ 12 మందిని చేస్తానని చెప్పాడు ఆయన. సరే బ్రదర్, ఎలాగ ఏర్పాటు చేసుకున్నారు, మీకు ఆలోచన ఎలాగొచ్చింది అంటే, ఏమో బ్రదర్ అనిపించింది అలా చేశాను అన్నాడు. సరే, యేసుక్రీస్తు ప్రభువు కూడా 12 మంది శిష్యులు ఏర్పాటు చేసుకున్నారు కదా, ఆ 12 మంది శిష్యులు యేసు ప్రభువు ఏర్పాటు చేసుకునే ముందు ఆయన ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు?
నాకు తెలియదండి, చెప్పండి, నాకు తెలియదు నిజంగాను. అదేంటి బ్రదర్ మరి తెలియకుండా 12 మందిని ఎలాగ ఏర్పాటు చేసుకున్నారు అని అంటే, ఏమో బ్రదర్ అనిపించింది చేశాను. లేదు బ్రదర్, యేసుప్రభు వారు 12 మందిని ఏర్పాటు చేసుకునే ముందు ఒక పని చేశాడు అన్నాను. ఏమో బ్రదర్ నాకు తెలియదు, అంత వాక్య జ్ఞానం లేదు అన్నాడు ఆయన. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రియులు, ఒక పని చేసే ముందు దాని పట్ల మనకు అవగాహన లేనప్పుడు, ఒక వంట చేసే ముందు దాంట్లో ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఇటువంటి విషయాలు మనకు తెలియనినప్పుడు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎట్లాంటి ఫలితాన్ని చూడగలుగుతాం మనం? అంతే కదా. ఇప్పుడు ఒక కర్రీ చేసినప్పుడు అందులో సాల్ట్ ఎంత పరిమాణంలో వేయాలి, కారం ఎంత పరిమాణంలో వేయాలి, ఇవి తెలియలేనట్లప్పుడు ఎలా చేయగలుగుతాం మనం? నేను అడిగానప్పుడు, బాబు 12 మంది శిష్యులు యేసుప్రభు ఏర్పాటు చేసుకుని ముందు రోజు ఆయన ఏం చేశాడు తెలుసా? ఆ ముందు నైట్ అంతా కూడా నిద్రపోలేదేసే, ఆ ముందు నైట్ అంతా కూడా ప్రార్థన చేశాడు. చూడండి లూకా సువార్త 6:12-13 వచనాలు. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ఉదయమైనప్పుడు ఆయన తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఏర్పరిచి వారికి అపోస్తులు అని పేరు పెట్టెను. లూకా సువార్త 6:12-13. అలాగా పేతురు యేసుక్రీస్తు ప్రభువారి చేత అపోస్తులుగా ఏర్పరచబడ్డాడు. కాబట్టి ఇది తెలియదు చాలామందికి, కానీ చేస్తూ ఉంటుంటారు. ప్రియులు గమనించాలి, అవగాహన లేనటువంటి పనులు మనం చేసినట్లయితే ఎట్లా ఉంటుంది? కాబట్టి పేతురు గారు అపోస్తులుగా ఎప్పుడు ఏర్పాటు చేయబడ్డాడో తెలుసా? పేతురు గారి కోసం యేసుక్రీస్తు ప్రభువారు నైట్ అంతా ప్రార్థించాడు. అప్పుడు అతన్ని అపోస్తులుడు అని చెప్పి పిలిచాడు, అపోస్తులుగా ఏర్పరచుకున్నాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారితో మరి పేతురు గారు ఎలా నడిచాడు, ఆ యేసు ప్రభువారి పట్ల మరి పేతురు గారి యొక్క వైఖరి ఏంటనేటువంటిది కొంచెం మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం 3 గంటల సమయం అనేసరికి పేతురు గారు గుర్తొస్తారు. మరి ఎందుకని ఆ పేతురు గారు అంత ప్రభావితమైనటువంటి వ్యక్తిగా అవ్వగలిగాడు అనేటువంటి విషయాలు మనం తెలుసుకుంటున్నాం. యేసు ప్రభువారితో పేతురు గారి యొక్క నడక ఏంటో చూద్దాం. ఇక్కడ మత్తయి సువార్త 14వ అధ్యాయం 25 నుంచి 32 వచనాల వరకు మీరు చదువుకోండి, సావకాశంగా సమయం ఉన్నప్పుడు రాసుకుని పెట్టుకోండి. యేసుక్రీస్తు ప్రభువారి చేత అపోస్తులుగా ఏర్పరచబడినప్పటికీ కూడా పేతురు గారు దుడుకు స్వభావాన్ని కానీ అల్ప విశ్వాసాన్ని కానీ ఏ మాత్రం విడిచిపెట్టలేకపోయాడు. ఈరోజు మీరు కూడా బాప్తిసం పొందారు, యేసు ప్రభువును అనుసరిస్తూ ఉన్నారు, చక్కటి బిడ్డలు కనుక్కున్నారు, చక్కటి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, చక్కటి జీవితం జీవిస్తూ ఉన్నారు. కానీ మీలో దుడుకు స్వభావం ఇంకా విడిచిపెట్టలేదు, మీలో ఇంకా అల్ప విశ్వాసం మాత్రం విడిచిపెట్టలేదు. ఏదైనా చిన్న సమస్య వస్తే విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తారు, ఏదైనా చిన్న సమస్య వస్తే దేవుని విడిచిపెట్టేస్తారు. కాదంటారా? అరే బ్రదర్ నా కోసమే చెప్తున్నాడు, నిజంగాను నిజమే బ్రదర్, నేనే అలాగున్నాను అనుకుంటున్నారు కదా మీరు. నిజమే, మరి వాక్యం మనతోటి మాట్లాడుతుంది. ఇది నా కోసం అనుకోవాలి కానీ నిజమే, అదిగో పక్కాడు అలాగే బాప్తిసం పొందిన కానీ బూతులు తిడుతుంది, ఇది ఆవిడ కోసమే. ఆవిడ కోసం అనుకుంటే నువ్వు ఎప్పుడు అభివృద్ధి చెందవు. నా కోసం అనుకుంటే ఖచ్చితంగా నీ జీవితం మార్చబడుతుంది, నువ్వు అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి భారతదేశానికి చాలా ఆర్థిక సమస్య వచ్చిందంట. అనేక మంది సేవకుల్ని అందరు ఇంటర్వ్యూ చేస్తున్నారంట. టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ చివరిగా మన భారతదేశంలో ఉన్నటువంటి బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారి దగ్గరికి వెళ్ళారంట. అయ్యా, ఈ భారతదేశానికి ఇంత ఆర్థిక సమస్య వచ్చింది, ఇటువంటి సమస్య వచ్చింది, కారణం ఏంటి అని అడిగితే బ్రదర్ డిజిఎస్ దినకరన్ గారు అన్నారంట, అయ్యా ఈ భారతదేశం ఆర్థిక సమస్య రాట కారణం నేనే. అదేంటి మీరు ఎలాగయ్యారు? అవును నేనే. అనుకున్నందుగా నేను భారతదేశం కొరకు ప్రార్థన చేయలేకపోయాను, అనుకున్నందుగా నా దేశం కొరకు నేను మొరపెట్టలేకపోతున్నాను. కాబట్టి నా ప్రార్థన లోపమే ఈ భారతదేశానికి ఆర్థికమైనటువంటి లోపం వచ్చింది, ఆర్థిక సమస్యను ఎదుర్కొన్నది అని చెప్పాడంట. Hallelujah, what a wonderful man of God and DGS Dinakaran గారు. మనం చెప్పగలుగుతామా? ఎందుకమ్మా మీ కుటుంబంలో శాంతి అంటే మా ఆయనేనండి, మా పిల్లలేనండి, మా అత్తగారేనండి, అసలేని ఆవిడ చాలా మూర్ఖురాలండి అంటే నీలో లోపం ఉంది, నీలో బాధ్యత లేదు, నీలో ప్రార్థన లేదు. నువ్వు నిజంగా నీ కుటుంబంలో శాంతి సమాధానం కొదువైంది, సమస్యలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, మీ ఆయనకు ఉద్యోగం లేదు అంటే లోపం నాదే, నా ప్రార్థన లోపమే, నా ప్రార్థన హీనతే, నా బిడ్డలు సరిగ్గా లేదు, నా కుటుంబం సరిగ్గా లేదు నువ్వు అనుకున్న రోజు నీ కుటుంబం కట్టబడుతుంది. హల్లెలూయా. మార్చుకుంటారు కదా ఈ రోజు నుంచి అమ్మ, మార్చుకుంటారు కదా. ఇది నా మాటగా కదా, దేవుని మాటగా మీరు స్వీకరిస్తే మీ కుటుంబం ఈరోజే కట్టబడిపోయింది, మీ భర్త ఈరోజే మారిపోయాడు, మీ జీవితం ఈరోజే కట్టబడింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకోండి, పనికొచ్చే నిర్ణయాలు తీసుకోండి, ప్రభు దగ్గరకు వచ్చే నిర్ణయాలు తీసుకోండి, ప్రభుని మహింపరిచే నిర్ణయాలు తీసుకోండి. అటువంటి జ్ఞానం దేవుడు మీకు ఇచ్చిన గాక. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పేతురు గారి స్వభావం ఏంటంటే దూకుడు స్వభావం, అల్ప ఏది విడిచిపెట్టలేదు. దేవుడి దగ్గరికి వచ్చాడు, దేవుడితో ఉంటున్నాడు, దేవుడితో కలిసి తిరుగుతున్నాడు, కానీ విడిచిపెట్టలేదు. దీనిని బట్టి ప్రభు చేత చాలాసార్లు గద్దించబడ్డాడు. ఈరోజు నేను కూడా మిమ్మల్ని ఒక విధంగా గద్దిస్తున్నాను అనుకోవాలి. కోపాడు వెళ్ళిపోకుండా లైవ్లోంచే వినండి జాగ్రత్తగా. చాలాసార్లు గద్దించబడ్డాడు. రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చెను. వారు ఆయనను చూచి తొందరపడి భూతమని చెప్పి భయము చేత కేకలు వేసిరి. వెంటనే యేసుక్రీస్తు ప్రభువు ధైర్యం తెచ్చుకోండి, నేనేనయ్యా, భయపడొద్దు అని వారితో చెప్పాడు. పేతురు, ప్రభువా, నీవైతే నీళ్ల మీద నడిచినప్పుడు మరి నేను కూడా నడిచేటకు నాకు సెలవు ఇమ్మని చెప్పి ఆయనతో చెప్పాడు. ఆయన రమ్మనగానే నీళ్ల మీద నడిచాను. కానీ గాలిని చూసి భయపడి, దేవుని వైపు చూస్తే నడుస్తావు, గాలిని చూస్తే భయపడతావు. నీ అత్తగారిని, నీ మాంగారిని, నీ ఇరుగు పొరుగు వారిని, నీ కొలీగ్స్ని, నీ పరిస్థితులు చూస్తే మునిగిపోతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, 200 మందిని దేవుడు తోడుకొని వచ్చాడు. నువ్వు వాళ్ళని వీళ్ళని చూస్తే నువ్వు నలిగిపోతావు, మునిగిపోతావు. కాబట్టి నీ అత్తగారిని దృష్టిలో పెట్టుకోవద్దు, నీ మామగారిని దృష్టిలో పెట్టుకోవద్దు, నీ చుట్టుపక్కల వారిని దృష్టిలో పెట్టుకోవద్దు, నీ కొలీగ్స్ని దృష్టిలో పెట్టుకోవద్దు. నువ్వు భక్తిలో ముందుకు వెళ్ళాలనుకుంటే ప్రభువునే చూడాలి, ప్రభు వైపే చూడాలి. బ్రదర్ నన్ను హింస పెడుతున్నారు వీళ్ళంతా కూడాను. యేసు ప్రభువుని చూడు, సిలువలో ఆయనకి మేకులు దిగ్గొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, తాగడానికి నీళ్ళు కూడా ఇవ్వట్లేదు. కానీ ఏమంటున్నాడు, ఎంత టార్చర్ పెడుతున్నారు బాబు నన్ను మీరు అంటలేదు ఆయన. ప్రభువా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించు.
అది రావాలి. ఏసైనా చూసుకో, నువ్వు ఎవరిని చూడొద్దు, ఏ పాస్టర్ని చూడొద్దు, ఏ పాస్టర్ని కంపేర్ చేసుకోవద్దు, యేసు ప్రభువారిని కంపేర్ చేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి గాలిని చూసి భయపడి మునిగిపోయాడంట. ఈరోజు మీరు చాలామంది భక్తిలో తగ్గిపోవట కారణం, ప్రార్థనలో తగ్గిపోవట కారణం, మీ అత్తగారు, మీ మామగారు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వారు వాళ్ళని వీళ్ళని చూసి, లేకపోతే ఏదో సేవకుడిని చూసి, అరే ఆ సేవకుడు ఎంత మంచోడు అనుకున్నాను, ఇలా మోసం చేశాడే, ఆ సేవకుడు ఎంత మంచోడు అనుకున్నాను, కానీ ఇలాగ అయిపోయాడే అని చెప్పి చాలామంది దిగజారిపోయారు. జాగ్రత్త. ఒకవేళ మీరు అలా దిగజారిపోతే, మునిగిపోతున్నట్లయితే, భక్తిలో దిగజారిపోయినట్లయితే, ప్రార్థన జీవితం తగ్గిపోయినట్లయితే, ఈరోజు దేవుడు చెప్తున్నాడు. పేతురు ఏం చేశాడు తెలుసా? నీటిని మునిగిపోతూ ప్రభువా నన్ను రక్షించమని చెప్పి కేకలు వేస్తాను. మోకరించండి, కేకలు వేయండి, దేవా నా ప్రార్థన జీవితం కట్టుకుంటాను, నేను నా జీవితాన్ని బాగు చేసుకుంటాను అని చెప్పి మీరు మోకరించి కేకలు వేసినట్లయితే, ప్రభువా నన్ను రక్షించమని చెప్పి కేకలు వేశాను. వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడితివి అని పేతురుతో చెప్పాడు. ఇక్కడ పేతురును అల్పవిశ్వాసి అని చెప్పి దేవుడు గద్దించాడు. మత్తయి సువార్త 14:25 నుంచి 32 వరకు మీరు చదువుకోవచ్చు. మత్తయి సువార్త 16 అధ్యాయం 21, 23 వచనాలు మీరు చదువుకున్నట్లయితే, యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయు సందర్భం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలా తెలియజేస్తూ ఉన్నప్పుడు పేతురు గారు ఏమన్నాడు తెలుసా? పేతురు గారు దగ్గరగా వెళ్ళాడు యేసయ్య దగ్గరికి. యేసు ప్రభువు చేయి పట్టుకున్నాడు. పట్టుకుని ఏమన్నాడు తెలుసా? ప్రభువా అది నీకు దూరమవును గాక, అది నీకన్నడు కలగకూడదు గాక అని ఆయన గద్దింపసాగాను. అయితే ఆయన పేతురు వైపు చూసి, పేతురు వైపు తిరిగి, సతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు అంటూ గద్దించాడు. గమనించాలి, ప్రేమించేవాడు గద్దిస్తాడంట. తండ్రి తను ప్రేమించిన కుమారుని గద్దించి శిక్షించినంట. ఇక్కడ పేతుర్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే గద్దిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 13 అధ్యాయం 5 నుంచి 8 వచనాలు మీరు చదివినట్లయితే, ప్రభు పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదాలను కడుగుతూ ఉన్నప్పుడు, ఆయన కట్టుకున్నటువంటి తువాలతో వాళ్ళ పాదాలు తుడుతూ ఉన్నప్పుడు సీమోను పేతురు దగ్గరకు వచ్చాడు. పేతురు అన్నాడు, దేవుడు ప్రభువా నా పాదాలు కడగొద్దు అంటే, నీవెన్నడూ కూడా నా పాదాలు కడగరాదు అని చెప్పి యేసు ప్రభువు అంటే, యేసు నేను నిన్ను కడగనిడలా నాతో నీకు పాలు లేదన్నాడు. వింటున్నారా ప్రియులారా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయాలు. మార్కు సువార్త 14 అధ్యాయం 29 నుంచి 72 వరకు మీరు చదువుకున్న సమయమైనప్పుడు అందరూ కూడా అభ్యంతరపడినా కానీ నేను అభ్యంతరపడినని చెప్పి పేతురు గారు అంటూ ఉన్నాడు. కొన్ని గంటల్లోపే శపించుకునేటకు, ఒట్టు పెట్టుకునేటకు మొదలు పెట్టాడంట. యేసు ప్రభువారిని ఎరగను అని చెప్పి 3 సార్లు అబద్ధం ఆడాడు, ముమ్మారు బొంకాడు. అయితే ప్రభువు మాట జ్ఞాపకం చేసుకొని సంతాపపడి ఏడ్చాడంటండి. ఇదే పేతురులో ఉన్న గొప్పతనం. యూదా కూడా తప్పు చేశాడు కానీ సంతాపపడలేదు, ప్రభు దగ్గరికి రాలేదు. పేతురు మరి ఏం చేశాడు తెలుసా? 3 సార్లు అబద్ధమాడాడు.
వెంటనే దేవుడు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడు. నీకు సమస్యల్లో దేవుని మాట గుర్తుకొస్తే నువ్వు సంతాపపడతావు, ఏడుస్తావు, దేవుని దగ్గరికి మరలా వస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరి, చాలా జాగ్రత్తగా వినాలి. యోహాను సువార్త 6వ అధ్యాయం 60 నుంచి 69 వచనాలు మీరు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు బోధ విని ఆయన శిష్యులు అనేకులు ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనుచున్నారు, దీనిని గురించి చనుగొనుచున్నారని చెప్పి తనకు తానే ఎరిగి మీరు కూడా అభ్యంతరపడుచున్నారా అంటున్నాడు. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ కూడా ఆయన వెంబడించలేదు. మీరు కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఉన్నారా అని 12 మందిని కూడా అడగగా సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. ఈ రోజున ఈ లైవ్లో ఉన్నటువంటి ఈ 215 220 మంది మీరు డెసిషన్ తీసుకోండి. ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఏం చేస్తూ ఉన్నారు? ఎటువైపు చూస్తున్నారు? మీరు సమస్యలు వచ్చినప్పుడు దేవుని వైపు చూస్తున్నారా? లోకంలాగా, లోకుల్లాగా, అవిశ్వాసుల్లాగా సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోతూ లొంగిపోతూ ఉన్నారా మీరు? దయచేసి గమనించాలి. దేవుడు పేతురు గారు చెప్పినట్టుగా నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీ మాటలోనే జీవం ఉందయ్యా. మేము ఎక్కడికి వెళ్తా ఏం చేస్తాం? నీవే దేవుని పరిశుద్ధుడు అయ్యా, మేము విశ్వసించి ఎరుగుతున్నాం అని చెప్పి ఆయనతో చెప్పాడంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు మరి మత్తయి సువార్త 16:33, 16:13 నుంచి 17 వచనాలు కూడా మీరు చదివినట్లయితే, పిలుపుదైనటువంటి కైసరియా ప్రాంతాలకు వచ్చి మనిషి కుమారుడు ఎవడని చెప్పుకొనుచున్నారని చెప్పి తన శిష్యులను అడగగా సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడని క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందునటువంటి నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే గాని నరుడు నీకు బయలుపరచలేదు అంటూ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ మెచ్చుకున్నాడు. మీరు గమనించాలి, మనం మెచ్చుకోవాలి మనుషుల్ని. వాళ్ళలో ఉన్న లోపాలను చూపించి వాళ్ళని నిందించొద్దు ఎప్పుడు కూడాను. మనుషుల్లో ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఇదనమాట. వాళ్ళెంతో మేలు చేస్తారు, వాళ్ళెంతో మీకు హెల్ప్ చేస్తారు, ఇవన్నీ పక్కన పెట్టేసేసి వాళ్ళలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తూ, వాళ్ళలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపిస్తూ మాట్లాడుతుంటుంటారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు ఏం చేశాడంటే మెచ్చుకున్నాడు. దేవుడు మెచ్చుకున్నాడు పేతుర్ని. అబద్ధాలు ఆడాడు 3 సార్లు, దూకుడు స్వభావం ఇన్ని ఉన్నా కూడా దేవుడు పేతుర్ని మెచ్చుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీ భర్తలో ఉన్న లోపాలను ఎత్తి చూపకుండా మెచ్చుకోండి. మీ భార్యలో ఉన్న లోపాలను ఎత్తి చూపించకండి, మెచ్చుకోండి. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారి జీవితాల్లో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించకండి, వారిలో ఉన్న బలహీనతను ఎత్తి చూపించకండి, మంచిని చూడండి, మెచ్చుకోండి. అప్పుడు వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. వాళ్ళ జీవితంలో ఎంత బలహీనలో అంత బలమైన కార్యాలు చేయగలుగుతారు వాళ్ళు. కాబట్టి ఈ రోజున మన జీవితంలో అద్భుతాలు చూడకపోవటం కారణం, మన కుటుంబాల్లో శాంతి సమాధానాలు ఉండకపోవటం కారణం ఏంటి తెలుసా? ఏదో చిన్న లోపం ఉంటుంది, దాన్నే ఎత్తి చూపిస్తారు, కానీ వాళ్ళలో ఉన్న మంచి కూడా ఉంటుంది, దాన్ని మీరెవరు కూడా పట్టించుకోరు. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఎంకరేజ్ చేయండి, మంచినే చూడండి, మెచ్చుకోండి.
సరే, మరి పేతురు గారి యొక్క మరణం చూద్దామా? యోహాను సువార్త 21 అధ్యాయం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారు వెంట నడుస్తూ, ఆయనను ప్రత్యక్షంగా చూస్తూ, ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలను కన్నులారా తిలకిస్తూ, నీటిని ద్రాక్షారసంగా మార్చడం, దెయ్యాలను వెళ్ళగొట్టడం, రోగులను స్వస్థపరచడం, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది తినడం, లాజరును సమాధిలో నుంచి లేపటం, యేసుక్రీస్తు ప్రభు రూపాంతరం పొందడం, ఇలా యేసు ప్రభు చేసిన అన్ని అద్భుతాలను పేతురు స్వయంగా చూశాడు. మానవ రూపంగా చూశాడు, మానవ కన్నులతో చూశాడు. అయినా కానీ అనేక సార్లు అనేక మార్లు పడుతూ లేస్తూ వచ్చాడు. ఇన్ని చూసినా కూడాను ఇదంతా కూడా యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నంత వరకే. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత పేతురు పరిశుద్ధాత్మతో నింపబడటంతో ఆయన గురించి ధైర్యంగా యేసే క్రీస్తు అని చెప్పి, ఆయనే దేవుడని చెప్పి సాక్ష్యమిస్తూ వచ్చాడు. హల్లెలూయా. అమ్మ వింటున్నారా? జాగ్రత్తగా వినండి, మైండ్ డైవర్ట్ అవనివ్వకండి, అటు ఇటు మైండ్ వెళ్ళిపోనివ్వకండి, కాన్సన్ట్రేషన్గా వినండి, దృష్టి పెట్టండి, ఒక పెన్ను పుస్తకం పెట్టుకుని రాసుకుంటూ వినండి, ఏకాగ్రత చేయండి. ఇన్ని అద్భుతాలు చూశాడు, ఇన్ని చూశాడు యేసు ప్రభువారు భూమి మీద ఉన్నంత కాలం. ఇన్ని చూసినా కానీ పేతురు ఏం చేయడు తెలుసా? పడిపోతూ లేస్తూ, పడుతూ లేస్తూ, పడుతూ లేస్తూ వచ్చాడు. కానీ ఒక్కసారి పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆయన ధైర్యం చూడాలి. యోహాను సువార్త 21 అధ్యాయం చూసినట్లయితే పేతురు ఎటువంటి మరణం పొందబోతున్నాడో యేసు ప్రభువారు పేతురు గురించి ముందుగానే తెలియజేశాడు. చరిత్రకారుడైనటువంటి హెజీ జిప్సన్ సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి పేతురు గారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నీరో చక్రవర్తి పేతురు గారిని చంపాలని చెప్పి పథకం వేసి ఉన్నాడంట, పథకం వేశాడంట. దానిని తెలుసుకున్నటువంటి ఆయన శిష్యులు ఆ రోము పట్టణాన్ని విడిచి వెళ్ళిపోమని చెప్పి బ్రతిమాలితే అక్కడ నుంచి అయిష్టంగానే బయలుదేరాడంట పేతురు గారు. అయితే వెళ్ళిపోదారనుకున్నాడు. ఆ పట్టణం దూరం వైపు వస్తున్నటువంటి పేతురుకు యేసుక్రీస్తు ప్రభువారు అతని వద్దకు వస్తున్నట్లుగా కనిపించిందంట. వెంటనే పేతురు సాష్టాంగపడి, ప్రభువా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినంట. అందుకు యేసు, నేను మరలా సిలువ బట్టుకు వచ్చిందని చెప్పాడంట. గమనించాలి ప్రియులారా, ఈ విషయాలు మీరు ఎక్కడ వినకపోవచ్చు. పేతురు శిష్యులు బతిమాలారంట, అయ్యా రోమా చక్రవర్తి అయినటువంటి నీరో మిమ్మల్ని చంపేయాలని చెప్పి చూస్తా ఉన్నాడు, కాబట్టి ఈ పట్టణంలో వెళ్ళిపోండి, మీరు విడిచిపెట్టి వెళ్ళిపోండి అని శిష్యులు బతిమాలితే పేతురు గారు ఆ పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడంట. వెళ్ళిపోతుంటే అదే పట్టణంలో యేసుక్రీస్తు ప్రభువు ఎంటర్ అవుతున్నాడంట. దర్శనం చూస్తున్నాడు పేతురు గారు. దర్శనం చూసి, ప్రభా ఏంటి ప్రభా ఎక్కడికి వెళ్తున్నావు అంటే, పేతురు నేను మరలా సిలువ బడతకు వెళ్తూ ఉన్నాను.
నేను మరలా సిలువ వేయబడతాకి వెళ్తూ ఉన్నాను అంటే పేతురు సాష్టాంగపడి వద్దు ప్రభువా అని చెప్పి సాష్టాంగపడ్డాడంట. యోహాను సువార్త 21:19. అప్పుడు పేతురు తాను ఎటువంటి మరణం ద్వారా దేవుని మహిమపరచవలనో గ్రహించిన వాడై యోహాను సువార్త 21:19 ప్రకారం తాను మరణం పొందవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి తలంచి తిరిగి రోమ్ పట్టణానికి వెళ్ళాడంట. పేతురు, నీకు బదులుగా నేను సిలువ వేయబట్టకు వెళ్తున్నానంటే వద్దు ప్రభువా అని చెప్పి పేతురు వెనక్కి తిరిగి ఆ గవని దగ్గర నుంచి, ఆ గేటు దగ్గర నుంచి, ఆ ద్వారం దగ్గర నుంచి వెనక్కి తిరిగి వచ్చేసాడంట. పిల్లలు, మీరు చూసారా? నేను చెప్తున్నాను, ఇది చరిత్ర. హెజీ జిప్సన్ అనేటువంటి ఆయన సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి నేను చెప్తున్నాను. పేతురు వృద్ధాప్యంలో జరిగినటువంటి సంఘటన ఇది. మనకు బైబిల్లో ఎక్కడా ఉండదు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ దర్శనం బైబిల్లో లిఖించబడలేదు. అప్పుడు మళ్ళా రోమ్ తిరిగి వచ్చేసాడంట. తన శిష్యులను బట్టి మరి వెళ్ళిపోవాలనుకున్నాడు, కానీ మళ్ళా తిరిగి వచ్చాడంట. అప్పుడు పేతురు అర్థమైంది, నేను ఎలా మరణించాలో, దేవుడి ప్రణాళిక ఏంటో నాకు అర్థమైపోయింది, ఈ విధంగా నేను మరణించాలి కదా అని చెప్పి మరణానికి సిద్ధపడిపోయాడంట. హల్లెలూయా. అపోస్తలుల కార్యము 10:17, 10:7 వచనం చదువుకోండి. పేతురు బంధించబడి చంపబడేటువంటి స్థలానికి తీసుకొని రాబడ్డాడు. ప్రభువు సిలువేయబడినటువంటి రీతిగానే తాను సిలువేయబడేటువంటి యోగ్యుడు కాను, యేసు ప్రభు అంతటి గొప్పవాడిని కాదు నేను, నన్ను దయచేసి అలా సిలువేయద్దు, నన్ను తలకిందులుగా సిలువేయండి అని చెప్పి కోరాడంట. ఆయన కోరిన విధంగానే తలకిందులుగా సిలువేయబడ్డాడంట. చంచల మనసు కలిగినటువంటి వారిని రాయిగా మార్చి యేసుక్రీస్తు ప్రభు ఆయన ద్వారా గొప్ప అద్భుత కార్యాలు జరిగించాడు. అపోస్తలుల కార్యాలు 17 మీరు చదువుకోండి. ఆ అద్భుత కార్యము, ప్రసిద్ధ కార్యాన్ని, స్వస్థత కార్యాన్ని చూసినటువంటి ప్రజలు విస్మయంతో నిండుకొని స్తుతిస్తూ ఉంటే యాజకులు, దేవాలయపు అధిపతి, సద్దుకైలు కలవరపడుతున్నారంట. కాదు, సాతాను వీరిని కలవరపరుస్తున్నాడు. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? నీవు టీవీలో గొప్పగా ప్రసంగించవచ్చు, ఇంటర్నెట్, రేడియో, టీవీ ద్వారా ఈ కార్యక్రమాలు ప్రసారం చేయవచ్చు, బహిరంగ సభలు పెద్ద ఎత్తున మనం ఏర్పాటు చేయొచ్చు, క్రైస్తవ సాహిత్యం మనం దండిగా ముద్రించి, లేక వీటన్నిటిని కూడా కోట్ల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి దీనికి మనం పంచిపెట్టొచ్చు. కానీ దీనికి సైతాన్ గడు పెద్దగా ఆటంకం కలిగించకపోవచ్చు, చాలా మట్టుకు మీకు అడ్డు కూడా చెప్పకపోవచ్చు. ఎందుకంటే క్రైస్తవ టీవీ ఛానళ్ళను వీక్షించేటువంటి వారు, చూసేటువంటి వారు క్రైస్తవులు మాత్రమే, రేడియోలో వాక్యం వినేటువంటి వారు క్రైస్తవులు మాత్రమే, ఇంకా బహిరంగ సభలకు హాజరయ్యేటువంటి వారు క్రైస్తవులు మాత్రమే. కనుక అపవాది మీకు పెద్దగా అభ్యంతరం కలిగించకపోవచ్చు. అయితే వీధులలో సువార్త ప్రకటించండి, లేక చిన్న చిన్న కరపత్రికలు పంచండి. అపవాది ఉలిక్కి పడతాడు, లేచి కూర్చుంటాడు, కలవరపాటు గురి చేస్తాడు, కలవరపడతాడు సైతాన్ గాడు. కాబట్టి ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి మీరు మీ చుట్టుపక్కల వారికి, మీకు కనిపిస్తున్నటువంటి వారికి సువార్తను ప్రకటిస్తున్నారా, చెప్తున్నారా?
కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడునని చెప్పి చెప్పాడు. కాబట్టి మనం ప్రభు మాట విని అన్యజనులకు సువార్త ప్రకటించి దాని ప్రకారం నడుచుకోమని చెప్పి నడుచుకోవడం దానికి ఎంత మాత్రం సైతాన్ గడికి అసలు ఎంత మాత్రం ఇష్టం ఉండదు ప్రియులారా. గమనించాలి. నేను ముగిస్తున్నాను. చాలా అద్భుతమైన మాటలు చెప్పి నేను ఇక్కడితో పేతురు గారి గురించి ఆపుతాను కొన్ని నిమిషాలు చెప్పి. వీధుల్లో సువార్త ప్రకటిస్తే అన్య జనాలందరూ కూడా వింటారు. తండ్రి ఏర్పాట్లో ఉన్నటువంటి వారంతా కూడా వాక్యం విని రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని వైపు మరల్చబడతారు. అప్పుడు అపవాది గాడికి ఎంత బాధ ఉంటుందో తెలుసా? అపవాది ఆ కబంధ హస్తాల నుంచి వాళ్ళందరినీ కూడా ఆ చెరలో నుంచి అన్యజనుల యొక్క ఆత్మలు మనం విడిపించాం కాబట్టి సాతానుగాడు వాని యొక్క అనుచరులందరూ కూడా మరి ఈ సువార్తికులపై మరి రేపుతూ ఉంటుంటాడు, ఆటంకపరుస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. మన పితరులైనటువంటి అపోస్తలులు వీధులలో బహిరంగ స్థలాల్లో సువార్త ప్రకటిస్తూ సంచరించారు. కాబట్టి వారు అడుగుపెట్టినటువంటి ప్రతి స్థలంలో కూడా గొప్ప గొప్ప కదలిక ఉద్యమం తీసుకుని రాగలిగారు. ఆనాడు టీవీ లేవు, రేడియో లేవు, కంప్యూటర్ లేవు, మొబైల్ లేవు, ఇంటర్నెట్ లేవు, పత్రికలు, అంతేకాకుండా పరిశుద్ధ గ్రంథాలు కూడా లేవు. కేవలం కొద్ది మందికి మాత్రమే మోసే ధర్మశాస్త్రం అందుబాటులో ఉండేటువంటిది. 12 మంది శిష్యులు, వారితో పాటు కొంతమంది మాత్రమే సర్వలోకానికి ప్రభు యొక్క సువార్త ప్రకటించగలిగారు. సర్వ సృష్టిలో ఒక గొప్ప మార్పు తీసుకుని రాగలిగారు. టీవీలు, మొబైళ్ళు, కంప్యూటర్లు, ఇంటర్నెట్లు, రేడియోలు మరి దేవుని బిడ్డల యొక్క సమయాన్ని దొంగిలించేటువంటిగా ఉన్న ఈ రోజున టీవీలు నేత్రాశను అధికం చేస్తాయి ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని ఇంట్లోనే చూడొచ్చని చెప్పి, వార్తలు వినవచ్చునని చెప్పి, ప్రపంచంలో ఏమి జరుగుతుందో వెంటనే తెలుసుకోవచ్చని చెప్పి సాతానుగడు మిమ్మల్ని భ్రమింపజేసి ఈ టీవీలకి ఇంటికి వచ్చేటట్లు చేస్తుంది ప్రియులారా. పెద్ద టీవీ పెట్టుకుంటాం, దేవుని వాక్యం అస్సలు రాదు అందులో. విశ్వాసులైనటువంటి మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ టీవీలో దేవుని వాక్యం వినిపిస్తుందా? మీ మొబైల్లో దేవుని గురించే వింటున్నారా? మీరు బయటకు వెళ్ళినటువంటి తక్షణం రక్షించబడినటువంటి మీ పిల్లల ద్వారా సినిమాల స్వరాలు వినిపిస్తూ ఉన్నాయా? అంతేనా? మీరుంటేనేమో ఏదో దేవుడి పాట పెడతారు, వెంటనే మీ పిల్లలు టీవీ ఓపెన్ చేస్తే ఏమొస్తుంది? క్రికెట్, క్విజ్, ఇంకా ఎన్నెన్నో చూస్తుంటుంటారు. మేము విశ్వాసుల మరి గృహాలు నేను దర్శిస్తుంటాను కదా చాలామందిని. సడన్గా వెళ్తుంటుంటే ప్రార్థన చేద్దామని చెప్పి తెలియకుండానే వాళ్ళ టీవీలో సినిమా పాటలు చాలా గట్టిగా వినిపిస్తుంటుంటే మా పక్కనే ఉంటారు, మా పక్కనే ప్రార్థనలకు వెళ్తారు, చర్చిలకు వెళ్తారు. కానీ ఎప్పుడు 24 గంటలు అమ్మ తగ్గించనని చెప్పినా సరే పెద్ద సౌండ్ పెట్టి సినిమా పాటలు పెట్టి చాలా ఇబ్బంది పెడుతుంటారు. పాస్టర్ గారు వస్తారు, కాలింగ్ బెల్ మోగిన వెంటనే ఛానల్ మారిపోతుంది. హల్లెలూయా, స్తుతి మహిమ. ఇప్పుడు దాకా స్తుతించిందేంటి? సినిమా పాటలు.
పూర్వకాలం అంటే ఇప్పుడు ఉన్నాయనుకోండి, సినిమా హాల్ ఎక్కువగా ఉండేటువంటి అనమాట. ఇప్పుడు ఏమైపోయింది, వాటి సంఖ్య తగ్గిపోయింది. సినిమా హాల్ లేవు ఇప్పుడు. ప్రస్తుతం సినిమా హాల్ లేవు. మంచిదేనా? మంచిది కాదు. ప్రతి ఇల్లు సినిమా హాల్ అయిపోయింది ఇప్పుడు. సినిమా హాల్ ఎందుకు తగ్గిపోయింటే, ఇన్నాళ్ళు ఎక్కడో ఊరుకో ఎక్కడో ఒక సినిమా హాల్ ఉండేది, కానీ ఇప్పుడేంటి ప్రతి ఇల్లు సినిమా హాల్గా మారిపోయింది. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, టీవీల ద్వారా మేలు కంటే కీడే అధికంగా జరుగుతుంది. గమనించాలి. యేసుతోనే టీవీగా పోదుమా, అడ్డుగా వచ్చి వైర్ని గెలవను అని గంభీరంగా పాడేటువంటి చాలామంది ప్రస్తుతం యేసుతోనూ టీవీలోకి పోదుమా, యేసు ప్రభువుతో కలిసి టీవీలోకి పోదుమని చెప్పు అంటూ టీవీల ముందు అతుక్కుపోతున్నారు. ఇంకా మొబైల్ సంగతి సరే, దాన్ని అరచేతిలోనే స్వర్గం చూపిస్తామని చెప్పి ఈ రోజున అనేకమైనటువంటి యాడ్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు అవి చాలా ఫ్యాషన్ అయిపోయింది. వీటి పిచ్చి లేనటువంటి వారు లేదంటూ ఎవరు లేరు. అందరికీ టీవీ మొబైల్ పిచ్చి ఎక్కువైపోయింది. మొబైల్ ఉండటం తప్పంటలేదు. ఈరోజు ఈ మొబైల్ ద్వారా మీ ప్రోగ్రామ్ మీరు చూడగలుగుతున్నారు, ఇది చాలా అవసరమైందే. కానీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ వింటూ సమయానంతా కూడా వ్యర్థపరుస్తూ ఉన్నారు. ఇంటర్నెట్, నెట్ అంటే తెలుగులో వల. ఈ వలలో పడినటువంటి వారు ఎప్పుడు కూడా అంత సులభంగా బయటపడలేరు. దీని ద్వారా మరి ఈ యొక్క యువకులంతా కూడా చాలా నష్టపోతున్నారు. పబ్జీ గేములు అవి వాడి చాలా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. చూడరాను చూసి చాలామంది చెడిపోతున్నారు. రేడియో ఉపయోగించేటువంటి వారు తగ్గిపోయారులే అని అనుకుంటే ఎవరో చూడలేదు రేడియో. కానీ ఇప్పుడు ప్రతి మొబైల్ ఫోన్లో కూడా FM radio, ఇందులో పాశ్చాత్యమైన సంగీతం మారుమోగుతుంది. నా ప్రియమైనటువంటి వారులారా, ఇవన్నీ ఏమనుకుంటున్నారు? ఇవే ఆకాశ పక్షులు. ఇవి ఆకాశంలో నుండి గాలిలో ఎగురుతూ నేరుగా మీ ఇంటిలోనికి వచ్చి కూర్చుంటాయి, మీ చేతుల్లోకి వచ్చి ఇమిడిపోతాయి. నీ ఇంటిని, నీ ఒంటిని కుదురుగా ఉండనివ్వు. మీ ఇల్లు దేవుని ఆలయాలకు బదులుగా సాతాను నిలయాలుగా మారిపోతున్నాయి. అందుకే దావీదురాజు అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. కీర్తన 119:37లో ప్రార్థించాడైన. కాబట్టి వీటిని ఉపయోగించుట నీ జీవితాలకు మంచిది కాదు. నా మట్టుకైతే వీటికి దూరంగా ఉండటం మేలు అని చెప్పి మీరు అనుకోవాలి. కాబట్టి ఈరోజు నీ యొక్క వాక్యం విన్నట్టు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, మన జీవితాన్ని మార్చుకుందామా? ప్రభుకు సమీపించుకుందామా? అటువంటి భాగ్యం దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.